అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. మనం ప్రీవియస్ ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం రామిరెడ్డిపల్లి గ్రామంలో గాక్ ఫ్రూట్ రైతు శేష్ బాబు గారి ద్వారా గాక్ ఫ్రూట్ యొక్క విశిష్టత, అలానే గాక్ ఫ్రూట్ యొక్క సాగును గురించి తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు వారి వైఫ్ రాణి గారు ఆ గాక్ ఫ్రూట్ తోటి వారు మనకి ఏమి ప్రిపేర్ చేసి చూపించబోతున్నారు అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే రాణి గారు.
నమస్తే అండి.
ఇంతకుముందు అంటే శేష్ బాబు గారి ద్వారా మేము సాగు అంతా తెలుసుకున్నామండి. వారు కూడా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే,
మనం మెయిన్గా అంటే ఇది ఈరోజు అంటే వేటి గురించి మీరు చెప్పబోతున్నారు, దీన్ని నుంచి ఏమి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి చూపించబోతున్నాం.
జ్యూస్ చూపిస్తానండి.
అంటే అది రెగ్యులర్ సిస్టమ్ లాగా ఉండదు జ్యూస్ కూడా.
అవును,
ఓకే అండి, ఒకసారి అంటే మీరు ప్రిపేర్ చేసే ఐటమ్స్ని లైవ్లో చేసి చూపించుదాం.
ఓకేనండి. ఇప్పుడు gac fruit juice ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మెత్తగా పండిన గ్యాక్ ఫ్రూట్ని ఒకటి తీసుకోవాలండి. అలాగే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇందులో 400 గ్రామ్స్ ఉన్న కాయకి ఒక 2 లెమన్ తీసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు తేనె, హనీ. గ్యాక్ ఫ్రూట్ని ఇలా ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినప్పుడు మధ్యలో ఇలా రెడ్ కలర్ సీడ్స్ ఉంటాయండి. ఈ రెడ్ కలర్ సీడ్స్ పైన దీన్ని లైకోపిన్ అంటారు. జ్యూస్కి వచ్చేసప్పటికి ఇలా మెత్తగా పండింది తీసుకోవాలి. ఇది వచ్చేసరికి రెడ్ కలర్లో ఉన్నప్పుడే మనం జ్యూస్కి తయారు చేయడానికి ఇది పనికి వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ గ్యాక్ ఫ్రూట్ని ఇలా మధ్యలో కట్ చేసుకున్న తర్వాత ఈ రెడ్ కలర్ సీడ్స్ అనేవి తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా మామూలుగా స్పూన్తో తీస్తే వచ్చేస్తాయండి. మొత్తం ఇలా క్లీన్గా స్పూన్తో తీసేసుకోవాలి. తర్వాత ఈ లోపల ఉన్న పల్పు కూడా ఐస్ క్రీమ్ గుజ్జులాగా ఇలా మొత్తం ఇట్లా అంటే వచ్చేస్తుంది మీకు. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఈ విధంగా కర్బూజాలో కూడా ఇలానే వస్తుంటుందండి.
అవునండి, కర్బూజా లాగే. కాకపోతే ఆ కర్బూజా టేస్ట్ వేరే ఉంటుంది, దీని టేస్ట్ వేరే ఉంటుంది. ఇట్లా ఐస్ క్రీమ్ గుజ్జులాగా మనకి స్పూన్తో తీసేసుకుంటే వచ్చేస్తుందండి.
నెక్స్ట్ దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి.
గింజల్ని సపరేట్గా ఉంచాలి, గుజ్జు వరకు మళ్ళీ మిక్సీలో వేసుకోవాలి.
అవును, వేసేసుకోవాలి. ఇట్లా ఐస్ క్రీమ్ లాగా వచ్చేస్తుందండి, మీకు కష్టపడే పని ఉండదు. ఈ విధంగా గుజ్జుని మొత్తం తీసి మిక్సీ బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో హనీ యాడ్ చేయాలండి.
అంటే పంచదారకి బదులుగా ఇది వాడుతున్నాం.
హనీ కట్ చేసి పెట్టుకున్న 2 లెమన్ వేసుకోవాలి. సీడ్స్ లేకుండా లెమన్ని పిండుకోవాల్సి ఉంటుంది. సీడ్స్ పడినట్టయితే చేదు వచ్చే అవకాశం ఉంటుందండి. gac fruit juice చేసేటప్పుడు లెమన్ని దీంతోనే ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే దీనిపైన ఉన్న చేదు కూడా ఫ్రూట్లో పడితే, ఆ జ్యూస్లో పడితే చేదు వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత వస్తే అంతవరకు దీన్ని ప్రెస్ చేసుకోవాలి. ఇంకా కాయలో జ్యూస్ ఉంది కదా అని అట్లా పిండేశారనుకోండి, చేదు వచ్చేస్తుంది. ఇప్పటి వరకు ఈ gac fruit జ్యూస్లో గింజల్ని అలాగే గుజ్జుని సపరేట్ సపరేట్ చేసుకుంది చూశారు. ఇప్పుడు ఈ రెడ్ కలర్ది ఏం చేయాలి అని డౌట్ ఉంటుంది చాలామందికి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చింతపండు గుజ్జుని మనం ఏ విధంగా అయితే గింజల నుంచి సపరేట్ చేసుకుంటామో అలాగే ఈ రెడ్ కలర్ది గింజల నుంచి సపరేట్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు మనం ఎలా అయితే మిక్స్ చేసి తీస్తామో ఆ విధంగా దీన్ని ఇలా మిక్స్ చేసుకొని
అప్పుడు గింజలు సపరేట్ అవుతుంటాయి.
గింజలు సపరేట్
గింజలకి ఉన్న గుజ్జు అనేది దీనిలోకి వచ్చేస్తుంది.
దీంట్లోకి వచ్చేస్తుంది. దీన్ని లైకోపిన్ అంటారు. ఇట్లా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు gac fruit ఈ రెడ్ కలర్ పల్ప్ ఏదైతే ఉందో దాని నుంచి సీడ్ సపరేట్ చేసుకున్నా. ఈ విధంగా పల్ప్ ఇట్లా చింతపండు గుజ్జు పిసికినట్టు పిసికి తీసి పక్కన పెట్టుకోవాలి. సీడ్స్ అన్నీ ఇలా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇంతకుముందు మనం gac fruit గుజ్జు ఏ విధంగా అయితే తీసామో దాన్ని ఇప్పుడు జ్యూస్ తయారు చేయడానికి యూస్ చేస్తాం దీన్ని. ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా గ్రైండ్ చేసుకుని తీస్తే ఈ విధంగా.
గ్యాక్ ఫ్రూట్ని మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మీ టేస్ట్కి తగ్గట్టు దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ లైకోపిన్ అనేది దీనిపైన ఇలా యాడ్ చేసుకోవాలండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఎంతో రుచికరమైన gac fruit juice ready. Sir, ఫైనల్గా మనం అనుకున్న gac fruit juice preparation చేయటం అయిపోయింది.
ఓకే అండి.
ఇప్పుడు దీన్ని మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి.
ఓకే, తప్పకుండా అండి.
ఎట్లుందండి?
ఎక్సలెంట్గా ఉందండి టేస్ట్.
అంటే
అంటే ఆ ఫ్రూట్లో ఉన్న ఫ్లేవరు ప్లస్ మీరు అంటే రెండు షేడ్స్, అంటే పల్పులో రెండు షేడ్స్ తీశారు, రెడ్ కలర్దిను క్రీమ్ కలర్లో ఒకటి, రెండు మిక్స్ చేశారు.
అవును తీసాను. అవును.
ప్లస్ దానికి లెమన్ అంటే హనీ యాడ్ అయ్యేటప్పటికి టేస్ట్ అద్భుతంగా ఉందండి.
దీంట్లో చాలా పోషక విలువలు ఉన్నాయి. అందుకనే మనం ఈ ఫ్రూట్ని కర్రీగా కానీ అలాగే జ్యూస్గా కానీ తినడానికైనా తాగడానికైనా బాగుంది. సో పోషక విలువలు కలిగిన ఫ్రూట్ కాబట్టి మనం దీన్ని, మనం ఒక బెండ మొక్కను ఎలా పెంచుకుంటున్నాం, దొండ చెట్లను ఎలా పెంచుకుంటున్నాం, ఆ విధంగానే దీన్ని మన టెర్రస్ గార్డెన్లో కానీ, మన ఇంటి ముందు కానీ, మన పెరట్లో కానీ, అట్లాగే మనకి ఇంట్లోకి సరిపడినంత మనం గార్డెనింగ్ చేసుకోగలిగితే మనకి ఈ ఫ్రూట్ అనేది రెగ్యులర్గా మనం కర్రీస్లో యూస్ చేయొచ్చు.
అంతేగా.
అట్లాగే మీరు జ్యూస్గా కూడా తాగొచ్చు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే మీ ఇంటి ముందు కానీ ఇంటి వెనకమాల కానీ మీరు దీన్ని ఫార్మింగ్ కనుక చేసుకోగలిగితే మీకు డైలీ యూస్ అవుతుందండి.
చాలా అంటే ఇప్పుడు వరకు అంటే సాగు గురించే చూసాం ఎక్కువగా, చాలా మందిలో ఈ సందేహం ఉంది, అంటే ఇది జ్యూస్గా అంటున్నారు, అసలు జ్యూస్ ఎలా ఉంటుంది అనే సందేహాలు ఉన్నాయి. కాబట్టి అంటే దాన్ని క్లారిఫై చేశారు మీరు ఈరోజు, దీనికి మీకు ప్రత్యేకంగా thank you అండి.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.